ఇంకా బాధ కలిగే ఏంది ఎనిమిది ఎంపీలు కాంగ్రెస్ గెలిచే ఎనిమిది ఎంపీలు బీజేపీ గెలిచే పదహారు ఎంపీలు గెలిస్తే ఏం లాభం ఈ రోజు రాష్ట్రానికి బడ్జెట్ లో ఏమి రాదు మన నీళ్లను కూడా తీసుకుపోతా ఉంటే బీజేపీ ఎంపీలు మాట్లాడరు నా కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడరు పార్లమెంట్ ను స్తంభిపజేయాలి కదా ఏం చేస్తున్నట్టు బీజేపీ ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలు ఎవరికి కూడా బాధ్యత లేదా ఒకరు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు ఇంకొకరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు చట్టాన్ని ఉల్లంఘించి పక్క రాష్ట్రం నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేస్తుంటే కేంద్రంలో ఆ చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి వాళ్ళు ఆపే ప్రయత్నం చేయరు రాష్టంలో అధికారంలో ఉన్న పార్టీ గానీ ఎనిమిది ఎంపీలు గానీ ఇవాళ దాని మీద ఏ పోరాటం అయితే చేయాలనో లీగల్ గా కావచ్చు చట్టపరంగా కావచ్చు లేదా ప్రభుత్వ పరంగా కావచ్చు లేదా ప్రజా పోరాటం కావచ్చు దేనికి కూడా పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు మొద్దు నిద్రపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలా ముఖ్యంగా ఈ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నా మీరు ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారో నేను అడుగుతా ఉన్నా కిషన్ రెడ్డి గారు మీరు చాలా సీనియర్ నాయకుడు ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు మరి మీరు సిడబ్ల్యూసీకి వెళ్లి ఏ రకంగా గోదావరి బంక చర్లకు అనుమతిస్తారో ప్రశ్నించరా కేబినెట్ మీటింగ్ లో ప్రధానమంత్రి గారికి మీరు చెప్పరా ఇలా ఎంత దుర్మార్గం అంటే ఏ అనుమతి లేదు దానికి నా జీఆర్ఎంబీ అనుమతి లేదు సీడబ్ల్యూసీ అనుమతి లేదు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు అపెక్స్ కమిటీ అనుమతి లేదు ఏ అనుమతి లేకుండానే కేంద్ర ప్రభుత్వం యాభై శాతం నిధులు గ్రాంట్ కిందిస్తుందట మరో యాభై శాతం నిధులు ఎఫ్ఆర్బిఎం కు అదనంగా అప్పు తెచ్చుకోవడానికి అనుమతిస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రెస్ మీట్ లో చెప్తున్నారు పత్రికల్లో వార్తలు వస్తున్నాయి ఎట్లా ఇస్తారు